ప్లీజ్ సబ్స్క్రైబ్ ద నెట్ టీవీ క్షణం మెటిల్ పేమెంట్ కింద ఈ గ్రామ పంచాయతీకి ఏమేమి అవసరమో ఏ విధంగా దాన్ని సమకూర్చుకోవచ్చు అవన్నీ జరిగేదానికి కారణం ఎవరైతే ఉపాధి హామీ డబ్బులో ఫార్టీ పర్సెంట్ మెటల్ పేమెంట్ కింద కూడా Papa This one with egg With egg Marinate This one with egg devein చెప్తే బయటికి చెప్తే బాగుంటుంది బ్లాక్ ప్లాంటేషన్ కింద మనకి మన గ్రామ పంచాయతీలో ఏదైనా గవర్నమెంట్ స్థలించే చెట్లు మనకు కావాలనుకుంటే బ్లాక్ ప్లాంటేషన్ గవర్నమెంట్ స్థలం ఉంటే అక్కడ కూడా బ్లాక్ ప్లాంటే సర్పంచ్ గారు కలిపి జరిగింది సర్పంచ్ గారు అక్కడ కూడా శాంక్షన్ తీసుకుంటాము విపరీతమైన ఆదాయం ఉంది మళ్ళా ఉండే టైంలో దేశ స్వాతంత్రం కోసము న్యాయోదృత్తిని పునఃప్రాయంగా స్వరాజ్యాన్ని వార్తా పత్రికను పెట్టి నిర్వహించడం దేశ ప్రజల్లో రాష్ట్ర ప్రజల్లో ముఖ్యంగా దేశ ప్రభుత్వ అవగాహన కల్పిస్తూ తన యావనాశిని కోల్పోయినాడు ఇప్పుడు తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడినాక తొలి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు అతన్ని ఆంధ్రప్రదేశ్ అనే గౌరవంగా అభిమానంగా చూపిస్తారు ఎందుకంటే మద్రాసులో సెవెన్ కమిషన్ వచ్చినప్పుడు ఆ సెవెన్ కమిషన్ వ్యతిరేకంగా చేసే కార్యక్రమంలో భాగంగా అప్పటి ఆఖలయ పోలీసులు దుబాయ్ ఎక్కువ పెడితే ముందు నన్ను కాజండి చొక్కా గుడ్లు చెప్పాడు అప్పటి నుంచి అతని పేరు అంటారు కట్టారు అనుకుంటే ఇప్పుడు అతని పేరుతోనే గౌరవము ప్రకాశం జిల్లా ఏర్పడింది కార్యక్రమం నుంచి ఏపీ వాళ్ళు మాట్లాడుతున్నారు మీరు కోరుకుంటే హార్టికల్చర్ కావచ్చు ఉంటే వాళ్ళకు గోకులం షెడ్ ఉంటే మేకల కోసం ఒక షెడ్ కోంటే కోళ్ళు ఎక్కువ ఉంటాయి కదా దానికోసం కూడా విజిట్ మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలానికి దాని టార్గెట్ పెట్టారు కానీ ఈరోజు తీర్మానం తీర్మానం చేయించుకుంటే ఎవరికి కావాలా పశువుల షెడ్ ఎవరికి కావాలి మేకల షెడ్ ఎవరికి కావాలి ఏదని మీరు తీర్మానం చేయించుకుంటే ఈరోజు మీరు కోరుకుంటే ఆ ప్రకారం మనకు టార్గెట్ కంటే కూడా ఎక్కువ ఇచ్చినప్పుడు పెద్ద గ్రామ పంచాయతీ అక్కడ ఎవరు కోరుకుంటే కూడా వాళ్ళకి లేదు ప్రతి ఒక్కరికి ఇస్తా అదేవిధంగా దీంట్లో మనకు ఫారెస్ట్ సంబంధించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి నర్సరీ ఉంది ఇక్కడ నలభై వేల పట్టుకు మొక్కలు పెంచుతున్నారు అక్కడ మనకి ఎక్కడన్నా మన వీధి చుట్టూ కావచ్చు మనకు నుంచే చుట్టూ కావాలి లేదా గవర్నమెంట్ బిల్డింగ్స్లో కావచ్చు స్కూల్స్లో కావచ్చు ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ కావాలంటే చేయించుకోవచ్చు నీళ్ళనించే చెట్లు ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ అంటే స్కూల్ కావచ్చు లేదా సచివాలయం కావచ్చు ఇక్కడ మన మండలం మన గ్రామ పంచాయతీలో ఎక్కువ సచివాలయాలు ఉన్నాయి ప్రజలంతా మొత్తం కట్టుకున్నాము దాదాపు ఐదు సచివాలయాలు ఉన్నాయి ప్రజలంతా అక్కడికి వాళ్ళ పని మీద ఇక్కడికి వెళ్తుంటారు ఎండాకాలం అయితే పోయి ఉండాలంటే బయట ఉండాలంటే ఎక్కువ మంది చెట్టు కింద నీడని ఉంటే వాళ్ళ కార్యక్రమం పూర్తి చేసుకున్న తర్వాత ఇంటికి పోగొచ్చు కాబట్టి అది కూడా మాకు పాలన చోట ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ కావాలంటే అది కూడా శాంక్షన్ చేపిస్తాము షెడ్స్ కావాలంటే అది శాంక్షన్ చేపిస్తాము హార్టికల్చర్ కావాలంటే ఈ గ్రామ పంచాయతీ నుంచి ఒకరు మా హార్టికల్చర్ కావాలి దాదాపు రెండు ఎకరాల కోసం వచ్చినారు ముందుకు వాళ్ళకు కూడా శాంక్షన్ చేపిస్తున్నాము వాళ్ళ ముందే వచ్చినారు ముందుకు వాళ్ళకు మురింగ్ అంటే చెట్లు నాటుకులు కావచ్చు ఆటిక పళ్ళ తోడలు కావచ్చు మీకు ఏ ఉద్దేశం ఉంటే మాకు మా ప్రతి రైతు మాకు పలాంతి కావాలి మాకు ఎక్కువ పశువులు ఉన్నా మాకు చెట్టు కావాలి లేక మాకు పొలం ఉండే ఐదారు రోజులు సన్న చిన్నగా రైతుకు మాత్రమే ఇస్తాము వాళ్ళు మేము పన్నదోళ్ళను నాటుకుంటామంటే వాళ్ళకు కూడా శాంక్షన్ చేయిస్తాము మీరు ఇప్పుడు తీర్మానం మాకు కావాలనుకునే ఇప్పుడు సర్పంచ్ గారితో సెక్రటరీ గారితో అందరితో తీర్మానం తీసుకొని అది శాంక్షన్ కూడా మీకు మాకు అప్లికేషన్ పంపిస్తే అవన్నీ శాంక్షన్ పంపిస్తాము అవన్నీ శాంక్షన్ చేపిస్తాము అదేవిధంగా రైతులు ఉపాధి హామీ పని కావాలనుకునే వాళ్లకు రైతు అనుబంధంగా వ్యవసాయ పనులు వ్యవసాయదారులకు లాభం చేకూరాలంటే వాళ్ళకు కాల్వలు కావచ్చు వాళ్ళకి ఫామ్ కావచ్చు ఏదైనా కానీ వాళ్ళ కోసం వాళ్ళ పొలాన్ని కావాలా మన బ్యాంకులను కోరుకుంటాను అవన్నీ కూడా శాంక్షన్ తీసుకుంటాం వచ్చిన రోజు గ్రామ పంచాయతీ గ్రామ సభ ఎదుర్కొందని మాకు తెలీదు మేము దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాము మా మాకు ఇంతవరకు ఎవరు లేదు మా గురించి ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు ఇంతమంది ఆఫీసులు వస్తుంటారు పోతుంటారని మమ్మల్ని ఎవరు గుర్తించలేదు ఈరోజు మాకు మా సోజిత గుర్తించి గ్రామ సభకు పిలిపించి మీరు అర్జివ్వండి మీ సమస్యలు ఏమైనా తీరుసామని మాకు చెప్పారు వాడు మా ధన్యవాదాలు తెలుపుకున్నాము మాకు కనీస వసతి వసతి అయినా రోడ్లు లేవు కాలువలు లేవు వర్షం పడితే బురదలో మొత్తం కాలం బురద బురద అయితే బండ్లు పోయట్లేదు పనులు చేసేయడానికి పోయింది ఎండాకాలం అయితే ఆ బండ్లు తిరిగి ఎన్ని ఎనవటల్లా బండ్లు తిరుతాయమ్మా ఆటర్ నగర్లో దుబ్బు లేచి మనుషుల ముక్కులోకి మోహ మొహల్లోకి పోయి ఉమ్మినా గుమ్మే వస్తుంది మాకు ఇలా అని అంత దూరంగా ఉంది మా పరిస్థితి ముప్పై వేలకి మమ్మల్ని ఎవరు అడిగిన వాళ్ళు లేరు ఎవరు వచ్చి ఒక ఆఫీసర్ వచ్చి మమ్మల్ని చూసిన వారు లేరు పలకరించిన వారు లేరు ఈరోజు అన్న పూర్ణిమని ఈరోజు అన్న మమ్మల్ని కనిపించాడు గ్రామ సభకు పిలిపించాడు పిలిపించి మీ సమస్యలు చెప్పండి తీరుస్తామన్నారు మేము ఈరోజు అన్న కూడా ఆడి ఇచ్చినాము మా సమస్యలను తీరుస్తాను ఆశిస్తూ ధన్యవాదాలు అనుకున్నామా స్టేట్ వైడ్ జరుగుతున్నటువంటి గ్రామ సభలు ఈ గ్రామ సభలకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పంచాయత్ రాజ్ మినిస్టర్ డిప్యూటీ గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే ఈ రోజు పొద్దుటూర్లో మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల ఉండరాజు రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో మన ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో గ్రామ సభ జరుగుతుంది ఈ గ్రామ సభకు ఇచ్చేసినటువంటి సోదరులు పెద్దలు డీల్ గారు సుబ్రహ్మణ్యం అన్న ఇద్ద మన సెక్రటరీలు అలాగే ఇంజనీరింగ్ ఉపాధ్యాయుకి సంబంధించినటువంటి వారు ముఖ్యంగా సమస్యల కోసం కొత్తపల్లె గ్రామ పంచాయతీ పలు ఊర్ల నుంచి వచ్చేసినటువంటి సోదర సోదరి మనులకు స్టాఫ్కు అందరికీ ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇంకా పోతే ఫస్ట్ మన కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఈ గ్రామ సభ తరఫున ప్రతిపాదించవలసింది ఒక సర్పంచ్గా నేను చెప్తున్నాను ఎందుకంటే ఈ గ్రామ సభ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటిది స్టేట్ వైడు గతంలో ఎన్నున్నాయో గ్రామ సభలు ఎప్పుడు ఇంతమంది వచ్చి డిస్కస్ చేసింది లేదు ఏదో పెట్టి చేస్తున్నాము స్టేట్ వైడ్ జరుగుతున్నటువంటి గ్రామ సభలో చాలా పంచాయతీలలో ప్రతి ఒక్క సర్పంచ్కు బాగా మంచి తృప్తినిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాము ఈ గ్రామ సభలో కొత్తపల్లె గ్రామ పంచాయతీలో పాత ఆట నగరు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పైన స్థాపించబడింది అప్పట్లో ఇంత రద్దీ లేదు ఇంత రిపేర్లు లేవు ఇంత భారీ వెహికల్స్ లేవు అన్నమాట గ్రావు రోడ్డు వేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం సర్పంచ్ అయినప్పుడు నేను సర్పంచ్ అయిన తర్వాతనే అక్కడ మెటల్ రోడ్లు వేయడము రావుల రోడ్లు వేయడం జరిగింది అయినా కూడా పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చి చాలా ఇబ్బందికరంగా ఉంది రెండు పెద్ద అడ్డ పెద్ద రోడ్లు ఉన్నాయి మూడు నాలుగు అడ్డ రోడ్లు ఉన్నాయి ఆ అడ్డ రోడ్లు కూడా ఈ గ్రామ సభలో తీర్మానిస్తాను ఖచ్చితంగా అది వేస్తే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల చుట్టుపట్ట గ్రామాల్లో రిపేర్లకు వచ్చేటటువంటి వాళ్ళు ట్యాక్టర్లకి అయితే లారీలకైతేనేమి వాళ్ళకి కూడా బాగా సంతోషంగా ఉంటుంది అనేది తెలియజేసుకుంటాను అలాగే ఇంకొకటి అమృతానగర్ అనే పెద్ద కాలనీ అది దాదాపు మూడు వందల యాభై ఎకరాలు ఉన్నటువంటి కాలనీ ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ అని వచ్చింది ఫేజ్ త్రీ ఫేజ్ వన్ ఫేజ్ టూ గతంలో సిసి రోడ్లన్నీ ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినాయి సీసీ రోడ్డు ఈ పాత ఇప్పుడు కొత్త ఆట నగర్లో మటు రోడ్లో ఉన్నటువంటి పెద్ద కాలనీ ఫేజ్ త్రీ ఆ ఫేజ్ త్రీలో రెండు మూడు అడ్డ రోడ్లు అడ్డ రోడ్లు ఉన్నాయి ఆ అడ్డ రోడ్లు కూడా దాదాపు ఐఎస్ఏ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా ఇబ్బంది లేకుండా తర్వాత చెప్పి కూడా ఈ సభ ద్వారా నేను ఒక సర్పంచ్గా ఇక్కడ వచ్చినటువంటి అధికారులు అయితే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి పవన్ కళ్యాణ్ గారు గారి మన ఎమ్మెల్యే గారి ద్వారా ఈ యొక్క తీర్మానాలు సజావుగా పాస్ అవుతాయని చెప్పి కూడా ఆ అక్కడ ఆ ఈ అడ్డ రోడ్లు అలాగే ఈ మడూరు రోడ్లో డ్రైనేజ్ వ్యవస్థ అయిన రెండైతే అక్కడ కాలనీలో ఇంకేం సమస్య ఉండదు ఆల్మోస్ట్ వాటర్ సమస్య లేదు ఈ అడ్డ రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థ అది అమృత నాలుగు నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్ని పనులు సరిస్టెక్తాయి ఇంకా టీచర్స్ కాలనీలో సీసీ రోడ్లు కొన్ని కొన్ని ఉన్నాయి అవి వేయాల్సింది ఉంటుంది అలాగే ఇప్పుడు కొత్త ఆట గారి దగ్గర ఉన్నటువంటి కాలనీలు చాలా ఉన్నాయి ఆ కాలనీలో సీసీ రోడ్లు వేయాల అది కూడా ఈ గ్రామ పంచాయతీలో మన పంచాయతీ ద్వారా అయితేనేవి ఈ గ్రామ పంచాయతీ సభ గ్రామ సభ ద్వారా అయితేనేవి కూడా దానిలో శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను గౌరవ మన ఎమ్మెల్యే శాసనసభ్యులు పొలారెడ్డి గారిని కోరుకుంటున్నాను ఇంకా ఇక్కడ మన పంచాయతీ ఆవరణంలోనే ఎంవిఆర్ కాలనీ ఉంది ఎంబీఆర్ కాలనీలో కొన్ని రోడ్లు అయిపోయాయి ఆ రోడ్లు కొన్ని మళ్ళీ మిగతా కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి ఆ సీసీ రోడ్లు కూడా తీస్తే బాగుంటుంది ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఈ గ్రామ పంచాయతీలో దాదాపు నాలుగు ఎకరాలు ఉన్నటువంటి స్థలం నాలుగు ఎకరాల స్థలము రెండు ఎకరాల్లో మేము రానప్పుడు కూడా గత పది సంవత్సరాల నుండి ఇక్కడ అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ అంతా తెచ్చి ఇక్కడ స్టోరేజ్ చేస్తున్నారు ఆ స్టోరేజ్ చేసేది గౌరవ కలెక్టర్లు కూడా ఇంకా ముందు నేను ఆయన కలిసి సంప్రదించడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి డబ్బింగ్ యాడ్ను వేరే తాట స్థలం కొని చేయాలని చెప్పి చేశాము మీ పంచాయతీ ద్వారా మీరు చేసుకొని ఇబ్బంది లేదని చెప్పారు ఆ పంచాయతీ ద్వారా ఈ గ్రామ సభలో మేము కోరుకుంటున్నాము ఆ డబ్బింగ్ యార్డును పెట్టేదానికి అక్కడ వేరే స్థలం ఒకవేళ గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ కానీ లేదా పంచాయతీ ద్వారా ఏదైనా నిధులు వస్తే పంచాయతీ ద్వారా కానీ కూని ఇదంతా సిద్ధింగ్ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా ఒక సర్పంచ్గా మీకు తెలియజేస్తున్నాను ఖచ్చితంగా అది సెక్రటరీ ద్వారా ప్రభుత్వానికి అర్థం అర్జీ రూపంలో పంపించవలసిందిగా కోరుకుంటాను ఇంకా మీనాపురం గ్రామంలో కొంత రోడ్లు వేశారు ఇంకా చిన్న చిన్న కొన్ని రోడ్లు ఉన్నాయి మీనాపురం గ్రామంలో అవి కూడా ఈ గ్రామ సభలో ఆమోదం కోరుతున్నాము ఇంకా లింగాపురంలో సిసి రోడ్లు ఆల్మోస్ట్ కొన్ని పన్నాయి కొన్ని కొన్ని దాంట్లో చాలా ఇబ్బంది రైతులు రైతులు ఉండేసాటా ఇక్కడ యాదవ కాలనీలో అయితే కొన్ని రోడ్లు ఉన్నాయి అది కూడా తయారు చేస్తున్నాము కొన్ని చేస్తున్నాము పంచాయతీ ద్వారా ఈ గ్రామ సభలో ఏదైనా మింగిలే ఉన్నా కూడా అవి సెక్రటరీ గారికి తెలియజేసి అవి రెట్టిపై చేసి గ్రామ సభలో ఆమోదించవలసిందిగా కోరుతున్నాము ఇక ఈ కొత్త ఆటోలో ఫస్ట్ మోదీ అందుకుంటుంది ఆ మోదీ అవన్నీ కూడా గ్రామ సభలో ఆమోదిస్తే బాగుంటుంది ట్రాఫిక్ ఎక్కువ రద్దీ అయింది ఆ రద్దీకి తగినట్టు మోదీ కట్టాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను ఇంకొకటి అమృతా నగర్లో దాదాపు గతంలో ఇచ్చినటువంటి రెండు సార్లు పర్యవతూ ఉంటుంది ఆ రెండు చార్ల కూడా మర్యాన రోడ్లు అంత అంతా శ్మశానంలో ఉన్నాయే కానీ ఎక్కువ స్థలం ఎక్కడే కానీ లేనటువంటి మర్యాన రోడ్డు అక్కడ స్థలం ఉంది ఒకసారి ఆరు ఎకరాలు ఉంది ఒకసారి మూడు ఎకరాలు ఉంది హిందువులకు ముస్లింస్ క్రిస్టియన్స్ అన్ని కలిపి బాగా ఇచ్చారు పెద్దగా ఇచ్చారు ఆ దాని చుట్టూ కాంపౌండ్ కూడా అక్కడ ఉన్నటువంటి చెట్లు అవి తొలగించి ఏదైనా గొంతులు ఉంటే అక్కడ వాటర్ సప్లై ఇస్తే బాగుంటుందని చెప్పి ఈ గ్రామస్ ద్వారా ఇక్కడ వచ్చేసినటువంటి కోరుతున్నాము ఇంకా అక్కడే కాదు కానుపల్ల గ్రామంలో కూడా ఎన్నో ఏన్నమ్ముటి ఉన్నటువంటిది అక్కడ కూడా బర్యల్ గ్రౌండ్ ఈ గ్రామ సభ ద్వారా తెలియజేస్తుంది గ్రామ సభలో పాస్ చేయవలసిందిగా ఇక్కడికి వచ్చినటువంటి సృష్టి కోరుతున్నాము తాదర్బాదంలో ఆల్రెడీ బర్య గ్రౌండ్ కొంత ఉంది కొంత చేయాల్సిన పని ఉంది అది కూడా చేస్తే బాగుంటుంది లింగాపురం గ్రామంలో కూడా బర్యల్ గ్రౌండ్ పెండింగ్ ఉంది చుట్టూ కాంపౌండ్ కూడా కట్టి అక్కడ ఉన్నటువంటి కంప చెట్లను అయింది తొలగిస్తే వాళ్ళకు కూడా బాగుంటుందని చెప్పి మేము ఇక్కడికి వచ్చినటువంటి స్పెషల్ ఆఫీసర్ను పంచాయతీ ద్వారా ఒక సర్పంచ్గా ఆయన వినివర్సుకుంటున్నాము ఈ గ్రామ సభలో పాయవలసిందిగా ఖచ్చితంగా ఇవన్నీ చూడాలా ఇంకా కొన్ని ఏమైనా ఉన్నా కూడా మాకు చేసినంత వరకు ఈసారి ఈ గ్రామ సభలో ఇవన్నీ పాస్ చేసుకుంటే మళ్ళీ గ్రామ సభలో మనము అవుతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే డిప్యూటీ సీఎం గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గారు దీని మీద ప్రత్యేక ఈ యొక్క గ్రామ సభల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఖచ్చితంగా ఇవన్నీ పార్క్ చేస్తాము ప్రజల్లో ప్ర పల్లెల్లో బాగుంటేనే మనం కూడా అంతా బాగుంటామనేది అనేది వారికి అందరికీ బాగా గుర్తుంది ఖచ్చితంగా ఇవన్నీ ఈ గ్రామ సభల్లో ఈ యొక్క మా పంచాయతీలోనే కాదు స్టేట్ లెవెల్లో సర్పంచులకు ఈ అవకాశం మంచి అవకాశం వచ్చింది ఖచ్చితంగా ఇవన్నీ సర్పంచ్ ఆధీనంలోనే సర్పంచ్ ఇక్కడ ఉన్నటువంటి వార్డు నెంబర్లో అందరం కలిసి ప్రజల యొక్క సమస్యలు ఏమైనా ఉన్నా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే ఉపాధి హామీ పథకం ఒక సమస్య చాలా మటుకు ఏదైనా ఆల్రెడీ మన పంచాయతీలలోని కార్లు ఎక్కడే కానీ లేవు అంతమంది మన పంచాయతీలోనే ఎక్కువ మన జిల్లాలోనే ఎక్కువగా ఎక్కువ ఉన్నాయి ఇంకా అమృత నగర్ పెద్ద కాలనీ ఆ అమృత నగర్లో లేబర్ అంతా ఉన్నారు ఆ లేబర్ గతంలో కొన్ని ఫ్యాక్టరీలలో పనిచేసుకొని బతుకుతున్నారు ఆ ఫ్యాక్టరీలలో ఒక లేటెస్ట్ మిషన్లు వచ్చి అక్కడ పని లేక చాలా ఇబ్బంది పడుతున్నారు దానికి హామీ పథకంలో ఏదైనా పనులు అప్పజెపితే వాళ్ళు వాళ్ళకు జాబ్ కార్డు ఇచ్చి చేస్తే ఆ పని కూడా సక్రంగా చేస్తుంటారు అక్కడ ప్రతి ఒక్కరు చాలా వ్యతిరేకంలో అనుభవిస్తున్నారు వారికి పని కల్పించవలసిందిగా ఇక్కడ వచ్చినటువంటి ఏపీ మేము కోరుకుంటున్నాము ఇవన్నీ ఇంజనీర్ మాకు చూసి మేము చెప్పినట్టు ఇంజనీర్ గారి ఎస్టిమేషన్ వేసి త్వరితగతిన ఈ గ్రామ సభలో చేస్తే బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఇంకా ఏదైనా సమస్యలు చిన్న చిన్న ఏంటైనా పంచాయతీ జనరల్ పనుల్లో మనం అందరికీ ఏదైనా సమస్యలు ఉన్నా కూడా బీసీఎస్ఆర్ కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయి అవి కూడా రెక్టిఫై చేస్తాము ఇంకా గౌరవ పెద్దలు నందాల రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఆదేశానుసారం మైదుపు రోడ్డు పరిశీలన చేస్తున్నాము మైదుపు రోడ్లో ఎగ్జు చేసి అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కట్టి డివైడర్లు వేసి మంచి డివైడర్ వేసి లైటింగ్ వేయాలని చెప్పి తలంపుతూ ఉన్నాము గౌరవ పెద్దలు ఆశీషన్లో వందరాలు అడిగాలి ఆశీస్సులో ఖచ్చితంగా ఆ పని కొందరులోనే మొదలుపెట్టి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను నాకు ఈ సర్పంచ్గా ఈ అవకాశాలు మంచి అది చేస్తాను ఖచ్చితంగా ఏది ఏమైనా కానీ ఈ చెప్పిన పనులని ఉపయోగించం లేకుండా చేసి ప్రజల్లో మంచి పని మంచి పేరు తెచ్చుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకున్నాను ఏది ఏమైనా కానీ కొత్తపల్ల గ్రామ పంచాయతీలో ఏ సమస్య ఉన్నా కూడా అర్ధరాత్రి కూడా నా దగ్గర వస్తే నా చేతనంత వరకు సహాయ సహకారాలు పంచాయతీ ద్వారా చేస్తాను ఈ పంచాయతీలో ఇంత పెద్ద పంచాయతీ దాదాపు నలభై వేల ప్రజలు ఉన్నటువంటి పంచాయతీ ఎక్కడే కానీ నీటి సమస్య అనేది లేకుండా సర్పంచ్గా చేశాము ఎందుకంటే దేవ కష్టపడి పనిచేశాము మంచి ఎన్నో ఎన్నో ఏం చేసినాము ఏదైనా ఎక్కడైనా ఏదైనా సమస్య కావాలంటే సమస్య ఉంటే ఏదైనా పైపు లీకేజ్ అయితే ఇబ్బందిగా ఉంటుంది ఇంకా రాబో రోజుల్లో ఈ యొక్క సభ ద్వారా మాకు ఈ కొత్త పెద్ద పంచాయతీలో రెండు పెద్ద వాటర్ ట్యాంకులు సంపులు అవి కూడా ఆర్డబ్ల్యూసీ వారిని మనం వచ్చిన స్పెషల్ ఆఫీసర్ గానే ఈ గ్రామ పంచాయతీ ఈ గ్రామ సభలో ఇవి కూడా పాస్ చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను పెద్ద కాలనీ అది అమృతానాల్లో అమృతానాల్లో ఒక రెండు లక్షల లీటర్లది ట్యాంకి సంపు కట్టే బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను అలాగే ఇక్కడ రాజేశ్వర రెడ్డి కాలనీలో అందుకు గౌరవీలు కొవ్వూరు రమేష్ రెడ్డి గారు మన పంచాయతీకి దాదాపు నాలుగైదు సెంట్లు స్థలము ఇస్తానని చెప్పాడు ఖచ్చితంగా అది అక్కడ వాటర్ ట్యాంక్ కట్టాము అని చెప్పి కూడా కొవ్వూరు రమేష్ రెడ్డి గారికి మన పంచాయతీ ద్వారా పంచాయతీకి ఇచ్చినటువంటి వారికి ఈ గ్రామ సభల ద్వారా మన పంచాయతీ ప్రజల తరఫున ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఖచ్చితంగా ఏది ఏమైనా కానీ పంచాయతీలో మరీ మీ అందరికీ చెప్తున్నాను త్వరలోనే పాత ఆట నగలకు మహర్దర్శ పడుతుంది మంచి రోజులు వస్తాయి ఖచ్చితంగా చేస్తాము ఇప్పుడు కొత్త ఆట నగలలో ఆల్రెడీ గతంలో గత మాజీ ఎమ్మెల్యే కొద్దిగా పిస్టేజ్ స్టేజ్ గారు ఏదో ఆయన రాజకీయ పక్కం కోసం కొన్ని పెట్టి చేశాడు ఏనా గత కూడా ఆట నగలలో కూడా ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి వస్తే మేము చేస్తానని చెప్పి కూడా దీని ద్వారా మేము ఆలూ మాట ఇస్తున్నాము త్వరలోనే ఎన్విఆర్ కాలనీలో మేము చేస్తాము ఇక్కడ కూడా మా సోదరులు చాలా రోజుల నుండి ఆటో ఆరుబోయే రూట్ లో రోడ్లు కారులు కొద్ది కాలు కొద్దిగా కొద్దిగా ఉన్నాయి తొందరలోనే రెండు మూడు రోజుల్లో మోడీ అది తర్వాత దాని లెవెలింగ్ ఎవరినింగ్ ఖర్చు చేస్తామని చెప్పి మాట ఇచ్చు ఇస్తున్నాను నాకు ఈ అవకాశం నుంచి నన్ను ధర్మాలు చేసినటువంటి వారి అందరికీ కొత్తపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ పెద్దలకు మా వార్డు మెంబర్లకు ఎంపీటీసీలకు అందరికీ పాతికేయుల మిత్రులకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ నాకు మారు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవుతున్నాను